జిల్లాలో బాల కార్మిక వ్యవస్థను, బాల్య వివాహాల నిర్మూలన, బాలల బాల్యాన్ని బంగారం చేయడమే లక్ష్యంతో కృషి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారీ అన్నారు. ప్రకాశం జిల్లాలో వినూత్నంగా చేపట్టిన బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా బాలల హక్కులపై అవగాహన, బాల కార్మిక వ్యవస్థ, బాల్య వివాహాల నిర్మూలన, బాలలకు పోషకాహార ఆవశ్యకత వంటి అంశాలపై అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రత్యేకంగా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బాలల వనరుల కేంద్రాన్ని గురువారం ఉదయం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫోటో ప్రదర్శనను కలెక్టర్ తిలకించారు. బాలల వనరుల కేంద్రంలో చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీమ్ అన్సారియా మాట్లాడుతూ జిల్లాలోని బాలల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా యంత్రాంగంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, ప్రత్యేకంగా నీతి ఆయోగ్ నుంచి ఒక ప్రతినిధి ఈ కేంద్రంలో అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కేంద్రం ద్వారా బాలల హక్కుల పరిరక్షణ, బాల్య వివాహాలపై అవగాహన వంటి అంశాలపై ప్రత్యేకంగా పనిచేస్తారని చెప్పారు. జిల్లాలో చేపట్టిన బంగారు బాల్యం కార్యక్రమానికి స్కోచ్ అవార్డు రావటం పట్ల కలెక్టర్ హర్షం వ్యక్తం చేశారు. జిల్లా యంత్రాంగం, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా ప్రతినిధుల సహకారంతో ఈ అవార్డు సాధించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు, ఐసీడీఎస్ పీడీ హేనా సుజన, ఒంగోలు, కనిగిరి ఆర్డీఓలు లక్ష్మీ ప్రసన్న, కేశవర్ధన్ రెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లోనే బంగారు బాల్యం డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రిసోర్స్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ బంగారు బాల్యం పిల్లలు సంబంధించిన అన్ని స్కీమ్స్, అన్ని వారికి ఫాలో అప్, దాన్ని ప్రత్యేకంగా చేయడానికి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి, ఇక్కడ వారికి స్టాఫ్స్ని పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కూడా దీనికి మనకు సపోర్టింగ్ పార్ట్నర్గా బీబీఏ అండ్ సార్ట్స్ ఎన్జిఓస్ ఉన్నారు. అదేవిధంగా ఇది మనకు నీతి ఆయోగ్ నుంచి ఒక పర్సన్ని ప్రత్యేకంగా మన డిస్ట్రిక్ట్ వారితో టైఅప్ పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో కంటిన్యూస్గా పిల్లలు సంబంధించిన వారు న్యూట్రిషన్ కానీ, చైల్డ్ మ్యారేజ్ కానీ, other issues related to children అన్ని అంశాలపై కూడా మన జిల్లాలో ఒక కాంప్రహెన్సివ్గా మనము వివిధ యాక్టివిటీస్ చేసి ఫాలో అప్ చేస్తున్నాము. దానికి ఇంకా మంచిగా చేయడానికి ఈ డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ కలెక్టరేట్కి ఎవరు వచ్చినా కూడా వారి పిల్లలకు సంబంధించిన ముఖ్యంగా చైల్డ్ మ్యారేజెస్ని మన డిస్ట్రిక్ట్లో అరికట్టడానికి అన్ని రకాల ఒక అవగాహన కల్పించి దానికి యాక్షన్ తీసుకుంటాము. ఆ దశలో ఈరోజు దీన్ని పెట్టడం జరిగింది. మన ప్రకాశం జిల్లాకు ఇది బంగారు బాల్యం ఇనిషియేటివ్ కోసము స్కాచ్ అవార్డు దొరికింది. దానికి టీమ్స్ అందరికి కూడా దీంట్లో సాయం చేసిన ఆల్ the departments, అదేవిధంగా ఆల్ the NGO partners, ముఖ్యంగా దాంట్లో సార్ట్స్, BBA and IJM, many ఎన్జిఓ పార్ట్నర్స్ కూడా ఉన్నారు. వారు వారు ఒక ఎక్స్పర్ట్ ఇన్పుట్ కూడా మనకు ఇచ్చారు. సో వారు అందరికి కూడా ఈ టైంలో నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ముఖ్యంగా మన మినిస్టర్ సార్ కూడా చాలా దీనికి స్టార్టింగ్ నుంచే, ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు ప్రవేశపెట్టినామో అప్పుడు నుంచే కూడా సపోర్ట్ చేస్తున్నారు వారు కూడా. అదేవిధంగా మనకు ఈ department, women and child development department principal secretary Surya Kumari madam, అదేవిధంగా డైరెక్టర్ వేణుగోపాల్ సార్, వారు అందరూ కూడా మన జిల్లా యంత్రానికి పూర్తిగా సపోర్ట్ ఇచ్చారు. సో అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజల అందరికీ కూడా మన జిల్లాకు వచ్చిన ఈ గుర్తింపు ఇది ఒక స్టార్ట్ అన్నమాట. పూర్తిగా మన జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ అనేది అరికట్టాలి. అదేవిధంగా పిల్లలకు ఒక మంచి ఫ్రెండ్లీ డిస్టిక్గా, పిల్లలకు వ్యతిరేకంగా ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉన్న జిల్లాగా మన ప్రకాశం జిల్లాని మనము మార్చడానికి అందరు ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాను.